శరణ్య దర్శన్ పెళ్లి వేడుకలు జరుగుతూ ఉంటాయి. ఇక శరణ్యను స్టేజీ మీద కూర్చోబెడతారు. ఇక తన ముందు రెండు తాంబూలాలు పెట్టి ఇది పుట్టినిల్లు, అది మెట్టినిల్లు, ఆకు ఒక్క ఆ ప్లేట్లలో పెట్టమ్మా అని అందరూ కూడా అడుగుతూ ఉంటారు. శరణ్య ఇక తన ఒడిలో ఉన్న తాంబూలం ఒక్కను ఇక రెండు ప్లేట్లలో కూడా పెడుతూ ఉంటే ఆనంద వాళ్ళు సంతోషిస్తూ ఉంటారు. ఈలోగా కాంచన ఇక పెన్ డ్రైవ్ను తీసుకువెళ్ళి ఇక కేబుల్ ఆపరేటర్ దగ్గరకు వెళ్ళి పెట్టిస్తూ ఉంటుంది. ఇక ఏమీ తెలియనట్టుగా అక్కడి నుండి వచ్చేస్తూ ఉంటుంది. అక్కడ ఉన్న అతను ఇక ఈ పెన్ డ్రైవ్ ఏంటి, ఇందులో ఏం వీడియో ఉంది, పెళ్ళికి సంబంధించిందేమో అనుకుని ఆ వీడియోని ప్లే చేస్తూ ఉంటాడు. ఇక అక్కడ ప్రొజెక్టర్లో శరణ్య పడుకుని ఉండటం, తన చేతి మీద ఇక గాయాలు ఉండటం, ఇక తనకి రేపు జరిగినట్టుగా ఇక ఆ రోజు జరిగింది కూడా వీడియోలో ప్లే అవుతూ ఉంటుంది. ఇక అది చూసిన వెంటనే శరణ్య ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఆనంద కూడా షాక్లో ఉండిపోతుంది. ఇక అందరూ ఆ వీడియోని చూసి లేచి నిలబడి శరణ్య వంక చూస్తూ ఉంటే శరణ్య ఇక ఏడుస్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో నయని శరణ్య పవిత్రంగానే ఉందని నిరూపించగలదా అన్నది తెలుసుకోవాలనుకుంటున్నారా? ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.